ఏపీ సీఎం జగన్ పట్ల ఓ దివ్యాంగుడు అభిమానాన్ని చాటుకున్నాడు. 30 కిలోమీటర్లు ట్రై సైకిల్ పై వెళ్లి జగన్ కు కృతజ్ఞత తెలిపాడు. ప్రకాశం జిల్లా చదలవాడ గ్రామానికి చెందిన కరుణాకర్ మేదరమెట్ల సిద్ధం కార్యక్రమానికి ట్రై సైకిల్ పై వెళ్లారు. దారిలో ఓ వ్యక్తి కరుణాకర్ ను అడగ్గా జగన్ ను మరోసారి సీఎం చేసేందుకు సిద్ధం కార్యక్రమానికి వెళ్తున్నా అని చెప్పి ఆశ్చర్యపరిచేలా చేశాడు. వాలంటీర్లే ఇంటికొచ్చి పింఛన్ బియ్యం ఇస్తున్నారని, అందుకే వారికి కృతజ్ఞత తెలిపేందుకు వెళ్తున్నట్టుగా తెలిపారు.
ఎక్కడికి పోతున్నావు?
మేడకాక.
మేదరమెట్లకా?
జగన్ జగన్ చేసేద్దామని.
ఎక్కడి నుంచి వెళ్తున్నావు?
చల్లవడా చల్లవడా.
ఆ? ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఉంటుంది ఒక 20 కిలో 30 కిలోమీటర్లు.
30 కిలోమీటర్లు దీని మీద పోతున్నావా? ఇంత ఎండకి వెళ్తున్నావా? ఎందుకు?
జగన్ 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 చూద్దామని.
అభిమానమా?
అభిమానం.
ఎందుకు జగన్ అంటే అభిమానం?
పిచ్చి అభిమానం. ఎందుకంటే నెల ఇచ్చాడు, డబ్బులు ఇస్తాడు, పింఛన్ డబ్బులు 3,000.
ఆ.
అది ఇంకేమన్నా అవసరాలు తీరుతారు, బళ్ళు ఇస్తారు.
ఉమ్.
అది.
జై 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 జగనంటూ సై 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 సాగరే తోడుంటూ.